వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇబ్బందులు పడుతున్న ప్రజలకు అండగా ఉంటామని సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి హామీ ఇచ్చారు. సంగారెడ్డిలోని రెవెన్యూ శ్రీచక్ర రామ్రెడ్డి కాలనీలో జగ్గారెడ్డి పర్యటించారు. వర్ష ప్రభావిత ప్రాంతాల బాధితుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు జగ్గారెడ్డి. మోకాలి నీటి లోతులో పర్యటించిన జగ్గారెడ్డి కాలనీలో వరద నీరు పోయేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. భవిష్యత్తులోనూ వర్షాలతో ఇబ్బందులు పడకుండా శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేయాలని ఆదేశించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అసమర్థ పాలన సాగుతుందని బీజేపీ సీనియర్ నేత, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. బీఆర్ఎస్ వైఫల్యం చెందిందనే ప్రజలు కాంగ్రెస్కు పట్టం కడితే వాతలు కోతలు తప్ప ఒరిగిందేమీ లేదని ఆరోపించారు. ప్రజా వైద్యం పూర్తిగా పడకేసిందని, ప్రజల దృష్టి మరల్చేందుకే హైడ్రా తెరపైకి తెచ్చారని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ విమర్శలకు ప్రతి విమర్శలు చేసుకుంటూ కాలం వెల్లబుచ్చుతున్నాయన్న లక్ష్మణ్ ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై కోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని తెలిపారు.
ప్రజా వైద్యం అనేది పూర్తిగా ఇవాళ పడకేసి గురుకులాల్లో కూడా విద్యార్థుల మరణాలు రోజు రోజుకు పెరిగిపోవడం, గురుకులాలన్నింటి కూడా నిర్వీర్యం చేశారు. కేవలం రోజువారీగా పత్రికల్లో వార్తల కోసం హైడ్రా పేరుతో చర్చకు తెరలేపుతూ ఈ 6 గ్యారంటీలు, ఈ హామీలన్నీ కూడా తమ వైఫల్యాల నుంచి కప్పిపుచ్చుకోవడానికి, శాంతి భద్రతల సమస్య నుంచి పక్కదో పట్టించడానికి చట్టం చేయకుండా ఈరోజు ఇష్టానుసారంగా దానిలో కూడా రోజుకొక మార్పుతో ప్రజలను భ్రమింపజేస్తా ఉన్నాం.
గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడటం ఖాయమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని హైకోర్టు ఆదేశిస్తూ తీర్పును వెలువరించింది. ఆలోగా నిర్ణయం తీసుకుంటే సుమోటోగా తీసుకుని విచారిస్తామని స్పష్టం చేసింది. హైకోర్టు తీర్పుపై జగదీష్ రెడ్డి స్పందించారు. ప్రజాస్వామ్యంపై నమ్మకం పెరిగేలా కోర్టు తీర్పు ఉందన్నారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామన్నారు. ప్రజాకోర్టులో కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమాచార హక్కులు, ఫిర్యాదుల పరిష్కార విధానాలపై పబ్లిక్ హియరింగ్ సమావేశం నిర్వహించారు. సమాచార హక్కులు, ఫిర్యాదుల పరిష్కారాన్ని బలోపేతం చేయడంలో డిజిటల్ టెక్నాలజీ పాత్ర పట్ల దృష్టి సారించాలన్నారు.
పెన్షన్లు, రేషన్ కార్డులు, రెవెన్యూ ఫిర్యాదులు, వ్యక్తిగత సామాజిక అటవీ హక్కులు, వ్యవసాయ ఆత్మహత్య కుటుంబాల నుండి ఫిర్యాదులు, రుణమాఫీలు, పారిశుద్ధ్యం, నిర్మాణం, గృహ కార్మికులు, గృహ నిర్మాణంపై సమీక్షలు, అలాగే NREGA, SC ST BC corporation రుణాలు, డీబీటీ విపత్తులు పరిహారం, విద్య, కుల దురాగతాలు, లింగ ఆరోగ్య సంరక్షణ, ఇథనాల్ ప్రాజెక్టులు, ప్రజాపాలన, ప్రజావాణి ప్రక్రియపై సమావేశంలో చర్చించారు.
ఇంత పెద్ద పెద్ద వాళ్ళ స్టేజ్లో ఉన్నప్పుడు నన్ను కూడా ఈ స్టేజ్లోనే కూర్చోపెట్టడం అనేది అది కూడా ఒక పెద్ద విషయం. సో దీనికి ఒక జవాబు ఇవ్వాలి అన్నది అవసరం అన్నది అర్థమైంది. ప్రభుత్వం కూడా ప్రతిసారి అందరికీ ఇబ్బంది చేయాలని అనుకోవట్లేదు. ప్రతి ఒక్క చట్టం కూడా, ప్రతి ఒక్క స్కీమ్ కూడా ప్రజల కోసమే వస్తుంది. కానీ అది అమలు ఎలా అవుతుంది అన్న ఒక ప్రశ్నకు వస్తున్నప్పుడే దాంట్లో లోపాలు ఏమున్నాయి, దాన్ని మనం ఖచ్చితంగా చూసి సరిదిద్దడానికే ఇక్కడ కూర్చున్నాం. సో మీరందరూ కూడా మీ ఇబ్బందులని మాతో చెప్పుకున్నారు. వాటిని ముందుకు తీసుకుని వెళ్ళడానికి చాలామంది ఇక్కడ వచ్చి ఉన్నారు. సో ప్రజావాణి అనేది డిసెంబర్లో స్టార్ట్ అయినప్పుడు ఆ ఒక నిర్ణయమే ఒక పెద్ద గొప్ప నిర్ణయం అని నేను అనుకుంటున్నాను. Because ముందు డిస్ట్రిక్ట్లో ప్రజావాణి జరిగేది. అక్కడ కలెక్టర్స్గా మేము కూడా చాలాసార్లు ప్రజావాణిలో కూర్చున్నాము, మీ ఇబ్బందుల్ని విన్నాము. బట్ ప్రగతి భవన్ని ప్రజాభవన్గా పేరు మార్చి.
హైదరాబాద్ సోమాజిగూడలోని కత్రియా హోటల్లో కేంద్ర మంత్రి, పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ సభ్యత్వ నమోదు డ్రైవ్ ప్రారంభోత్సవం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు యువతీ యువకులు, సినీ ప్రముఖులు నూతనంగా పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. ఇతర పార్టీల మాదిరిగా అధికారం కోసం బీజేపీ ఎప్పుడూ ఆరాటపడదన్నారు. పార్టీ సభ్యత్వ నమోదుపై నాయకులకు డీకే అరుణ దిశానిర్దేశం చేశారు.
యువమోర్చా నుంచి విచ్చేసినటువంటి అనేక మంది యువమోర్చా నుంచి వచ్చినటువంటి యంగ్స్టర్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి సభ్యత్వ నమోదు కార్యక్రమం పాల్గొని సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి శుభాభినందనలు తెలియజేస్తాము. భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు లక్ష్మణ్ గారు మాట్లాడుతూ చెప్పినారు, ఇది అధికారం కోసం పాకులాడేటటువంటి పార్టీ కాదు, దేశ హితం కోసం పనిచేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అధికారమే లక్ష్యంగా అది ఎట్టి పరిస్థితుల్లో అధికారాన్ని చేజిక్చుకోవాలని చెప్పేటటువంటి ఆరాటపడేటటువంటి పార్టీ కాదు. ఈ దేశ హితం, దేశ అభివృద్ధి, ప్రజల హితం కోరేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
మరి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమం ఈరోజు పెద్ద ఎత్తున మరి అన్ని స్టేట్స్లలో ప్రారంభమైంది. అట్లే మన దగ్గర కూడా ఈరోజు ప్రారంభమైంది. రేపటి నుంచి జిల్లాలలో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత గ్రామ గ్రామానికి ఇది విస్తరించబోతుంది. మరి ఇక్కడ చేరినటువంటి సభ్యత్వం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు మీ కుటుంబ సభ్యులతో పాటు మీ స్నేహితులను, మీ బంధుమిత్రులను అందరినీ కూడా భారతీయ జనతా పార్టీలో చేర్పించి సభ్యత్వం అందించడానికి మీరందరూ కూడా తోడ్పడాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో విస్తరించాలి.
హైదరాబాద్లోని అక్రమ కట్టడాలపై హైడ్రా విరుచుకుపడుతున్న విషయం తీవ్ర చర్చనీయాంశమవుతుందన్న విషయం తెలిసిందే. అయితే ఈ విషయంలో కమర్షియల్ భవనాలు, గృహ సముదాయాలు, విద్యా సంస్థలకు చెందిన భవనాల విషయంలో హైడ్రా విభిన్నంగా ముందుకు వెళ్తుందని అంటున్నారు. అయితే ఈ విషయంలో రాజాసింగ్ స్పందించారు. హైడ్రా అధికారులు ఓవైసీకి చెందిన ఫాతిమా కాలేజీని ఎప్పుడు కూల్చేస్తారని రాజాసింగ్ ప్రశ్నించారు. ఆ కాలేజీని ఏ రోజు కూలుస్తారో సీఎం రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథులు తేదీని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో ఓవైసీ కాలేజీలను కూల్చని పక్షంలో హైడ్రా విఫలమైనట్లేనని ఆయన విమర్శించారు.
నేను హైడ్రా కమిషనర్ గారికి, అదేవిధంగా telangana ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా, ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ని మీరు ఎప్పుడు డెమాలిష్ చేస్తారు? వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు, ఇది హైడ్రామా నడుస్తుంది. పేదోళ్ళది ఇల్లులు పొలగొట్టడానికి ఇమీడియట్గా వీళ్ళ దగ్గర జేసీబీలు, పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది. మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ని పలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓలకి, లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట చెప్తున్నా, మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని ఇలా మీరు యాక్టివ్ చేసినారు, దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు, ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేయాలి, చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు. కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేయరు అప్పటి వరకు మీరు ఫెయిల్ అనుకోండి, అప్పటి వరకు మీరు ఫెయిల్. ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేస్తారు కదా, మొత్తం telangana కి మీరు హీరో అవుతారు.
హైదరాబాద్ సిపిగా senior IPS officer CV Anand బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్ సిపిగా ఆయన బాధ్యతలు చేపట్టడం రెండోసారి కావడం గమనార్హం.
హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ను మరింత మెరుగుపరుస్తామన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగమని పేర్కొన్నారు. ప్రజలతో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుందని, నేరస్తులతో గట్టిగా పోలీసింగ్ పనిచేస్తుందన్నారు. వినాయక నిమజ్జనం అనేది హైదరాబాదులో కీలకమన్నారు. వినాయక నిమజ్జనం అనేది ప్రశాంతంగా అయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు.
అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పేరు పైన కొంతమంది అడ్వాంటేజ్ తీసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. మీకు కూడా తెలుసు, నేను 2 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా గట్టి పోలీసింగ్ చేస్తూ ఉన్నాను. గట్టి పోలీసింగ్ చేస్తాము. ప్రజల కోసం 90-95% ప్రజలకు పోలీసుతో ఎటువంటి సంబంధం ఉండదు. గట్టి పోలీసింగ్ ఉంటే శాంతి భద్రతలు మంచిగా ఉంటే ప్రజలు దాని గురించి మంచిగా సేఫ్గా ఫీల్ అవుతారు.
అలా కెమెరా కిందకి చెప్పండి.
అందుకే గట్టిగా పోలీసింగ్ చేసి ఏవైతే అన్స్క్రూపులస్ ఎలిమెంట్స్ ఉన్నాయో, క్రిమినల్ ఎలిమెంట్స్ ఉన్నాయో వాటిపైన ఉక్కుపాదం తప్పదు, అది ఎట్లయినా మేము చేస్తాం. కానీ ఎవరైతే సామాన్యులు ప్రజల పోలీస్ స్టేషన్కి వస్తారో, ఎవరితోనైతే మేము ఇంటరాక్షన్ ఉంటుందో తప్పకుండా వారితో ఫ్రెండ్లీగా ఉండవలసింది, దాంట్లో ఎటువంటి తేడా ఉండదు. సో ఇది ఈ మెసేజ్ అందరికి తెలుసు, అది తప్పకుండా మేము చేపడతాం.
సార్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది చాలా కీలక దశలో ఉంది. కొంతమంది ఇంకా పరారీలో ఉన్నారు. ఈ కేసుని ఎట్లా టేకప్ చేయబోతున్నారు?
అది దాని గురించి అంత ఐడియా లేదు, నేను సమీక్షిస్తాను, చేసి దాని గురించి మళ్ళీ వచ్చే రోజుల్లో చూస్తాం.
చెరువుల భూముల్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నది. ఆదివారం 3 చోట్ల కూల్చివేతలు చేపట్టింది. దుండిగల్లోని మల్లంపేట కత్వా చెరువు, మాదాపూర్ సున్నం చెరువు, అమీన్పూర్ పెద్ద చెరువులోని ఆక్రమణలను తొలగించింది. మల్లంపేట కత్వ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని 13 విల్లాలను కూల్చేసింది. సున్నం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో 2 బిల్డింగ్స్, ఒక డ్రైవ్ ఇన్, ఒక గోడౌన్, ఓ అపార్ట్మెంట్ ప్రహారీతో పాటు 30 గుడిసెలు నేలమట్టం చేసింది. వీటిలో ఒకటి 4 అంతస్తుల బిల్డింగ్, మరొకటి నిర్మాణంలో ఉన్న 2 అంతస్తుల బిల్డింగ్, ఒక godown, Shabbir Bhai, 4 AM biryani drive in ఉన్నాయి. ఇక అమీన్పూర్ పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో 5 నిర్మాణాలతో పాటు ఒక ప్రహారీ, 2 సెక్యూరిటీ రూమ్స్ కూల్చేశారు. హైదరాబాదులో చెరువుల ఆక్రమణలపై హైడ్రా అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. మాదాపూర్లోని సున్నం చెరువుకు చెందిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఏరియాలో నిర్మించిన షెడ్లు, భవనాలను అధికారులు కూల్చివేశారు. ఈ చెరువు ఎఫ్టీఎల్లోని సర్వే నెంబర్లు 12, 13, 14, 16లలో కబ్జాదారులు పదుల సంఖ్యలో షెడ్లను నిర్మించి వ్యాపారాలు చేస్తున్నట్లు హైడ్రా అధికారులు గుర్తించారు. దీంతో వాటిని తొలగించారు. దీంతో మాదాపూర్ సున్నం చెరువు వద్ద కూల్చివేతలను అడ్డుకోవడానికి బాధితులు యత్నించారు.
అక్రమ నిర్మాణాలపై హైడ్రా దూకుడు పెంచింది. చెరువులు, కుంటలు అన్యాక్రాంతం చేసి నిర్మించిన అక్రమ నిర్మాణాలపై కొరడా ఝుళిపిస్తుంది. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో నిర్మించిన నిర్మాణాలను హైడ్రా అధికారులు, రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారుల సమన్వయంతో పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలోని లక్ష్మీనారాయణ చెరువు వద్ద ఏర్పాటు చేసిన గణేష్ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన రాచకొండ సిపి సుధీర్ బాబు ఏదులాబాద్ లక్ష్మీనారాయణ చెరువును సందర్శించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ సుధీర్ బాబు వెంట DCP Padmaja, IPS, ACP Chakrapani, CI Saidulu, police సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ టైము 3000 నుంచి 2500 వరకు విగ్రహాలు నిమజ్జనం అయినాయి సార్. ఆఫ్టర్ నిమజ్జనం అయిపోయిన తర్వాత కూడా వన్ డే కొన్ని విగ్రహాలు వచ్చినాయంట సార్. మళ్ళీ స్పెషల్గా ఒక క్రేన్ని తెప్పించుకొని వాళ్ళతో ఏదో పైసలు ఇప్పించేసి వేయించేసారు సార్. అవునాయి సార్, వెయిట్ ఉన్నాయి సార్ మన దగ్గర.
జంట నగరాల్లో ప్రసిద్ధి చెందిన ప్రముఖ సామాజిక సాంస్కృతిక సంస్థ నాయర్ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో ఓణం ఉత్సవాలను హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఓణం పండుగను కేరళ ప్రజలు కుల మతాలకు అతీతంగా ఉత్సాహంగా జరుపుకుంటారని ఆదిత్య వర్మ తెలిపారు. ప్రతిష్టాత్మకమైన మన్నతాచార్య పురస్కారాన్ని ప్రముఖ సామాజిక పారిశ్రామికవేత్త కన్నత్ సురేంద్రన్కు ఆదిత్య వర్మ ప్రదానం చేశారు. వివిధ రంగాల్లో ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు స్కాలర్షిప్లు, అవార్డులతో సత్కరించారు. అనంతరం కేరళ సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన మోహినియాట్టం, ట్రెడిషనల్ తిరువతీరకాళిని ప్రదర్శించారు. నాచారం బాబా నగర్లో పేపర్ స్ట్రాలతో వినాయక విగ్రహాన్ని తయారు చేశామని సూర్య శుభకర వినాయక అసోసియేషన్ అధ్యక్షుడు సూర్యప్రకాష్ తెలిపారు. ప్రతి సంవత్సరం వివిధ రకాల వస్తువులతో విగ్రహాలను తయారు చేస్తామని, ఇలా 15 సంవత్సరాల నుండి వినూత్న పద్ధతిలో విగ్రహాలను తయారు చేస్తున్నామన్నారు. పేపర్ స్ట్రాల కంపెనీ వారి సహకారంతో 10 అడుగుల విగ్రహాన్ని 10 రోజుల్లో తయారు చేశామని సూర్యప్రకాష్ తెలిపారు. దీనికి మా అసోసియేషన్ వారు అందరూ సహకరించారని తెలియజేశారు.
పేరు సూర్యప్రకాష్ అండి. నేను నాచారం బాబానగర్లో ఉంటాం. మాది సూర్య శుభకర విఘ్న వినాయక అసోసియేషన్. ప్రతి సంవత్సరం మేము డిఫరెంట్ డిఫరెంట్గా కాన్సెప్ట్స్తో విగ్రహం, వినాయకుడి విగ్రహం తయారు చేస్తాము. ఈసారి ఏంటంటే కాన్సెప్ట్ పేపర్ స్ట్రాస్ అనమాట. మామూలుగా మనం మాల్స్లో కానీ వాటిలో ప్లాస్టిక్వి కాకుండా ఇప్పుడు ఈ పేపర్ స్ట్రాస్ని యూజ్ చేస్తున్నారు. ఆ లైట్ వెయిట్ మెటీరియల్ పేపర్ అనమాట యూజ్ చేసి త్రో రీసైకిల్ చేసుకునేవి. దాంతో మేము ఈ విగ్రహాన్ని తయారు చేసినాము. ఇది 10 days work చేసినాము. 10,000 స్ట్రాస్ మాకు ఈ స్ట్రాస్ని కంపెనీ నుంచి వాళ్ళు ఉచితంగా ఇచ్చారు. ఈ మా ఏరియా పిల్లలందరం కలిసి మేము దీన్ని ఇట్లా చేద్దామనే ఉద్దేశంతో ఒక 2 days కూర్చొని ప్రతిదీ వాళ్ళు అంతా ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళు ఈ విగ్రహం తయారు చేసినాము.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది మేము 15 years నుంచి చేస్తున్నాం. 15 years నుంచి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్, అంటే టీ కప్స్ కానీ, మట్టి ప్రమిదలు కానీ, టిష్యూ పేపర్స్ కానీ, అట్లా డిఫరెంట్ థ్రెడ్ రోల్స్, అట్లా అన్ని డిఫరెంట్ ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్ కూడా యూజ్ చేస్తూ అందరికీ ఎకో ఫ్రెండ్లీ అవగాహన రావాలనే ఉద్దేశంతో మేము బాబానగర్ నుంచి మా కోఆపరేషన్, మేము మా సహాయం చేస్తున్నాం.
అసలు మీకు ఇట్లా ఆలోచన ఎట్లా వచ్చింది?
ఇది మేము అంటే ప్రతిదీ అందరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ మట్టి విగ్రహాలు కానీ చేస్తూ ఉంటారు. అయితే మేము మట్టి విగ్రహాలు కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవి యూజ్ చేయకుండా డిఫరెంట్గా చేయాలనే ఉద్దేశంతో పేపర్ని యూజ్ చేసి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ యూజ్ చేసి వినాయకుడి విగ్రహం చేస్తాం. ఈసారి ఏంటంటే ఇవి పేపర్ స్ట్రాస్ అనమాట. ఈ చాలా సింపుల్ మెటీరియల్ యూజ్ చేసి యూజ్ అండ్ త్రో అనమాట. అయితే లైట్ వెయిట్. అంటే మీ ఇప్పుడు చూసిన విగ్రహం 10 feet ఉన్నా కానీ అది 10,000 స్ట్రాస్ యూజ్ చేసాము, కానీ దాని వెయిట్ వచ్చి ఒక 20 kgs కూడా ఉండదు, అంత లైట్ వెయిట్ అనమాట.
మీకు ఎంత ఖర్చు వచ్చింది?
అదే మాకు ఇవన్నీ స్ట్రాస్ అయితే మాకు మేము చేస్తాము వినాయకుడి విగ్రహం అనగానే మాకు డోనర్ అయిన స్ట్రాస్ ఏదైతే ఉన్నాయో మ్యానుఫ్యాక్చరింగ్ దాన్ని ఫ్రీగా ఇచ్చారు. 10,000 కాదు 50,000 కానీ ఎన్ని అవసరమైనా కానీ మీరు ఫ్రీగా తీసుకెళ్ళొచ్చని వాళ్ళు ఫ్రీగా డొనేట్ చేశారు.
అంటే దీనికి అంటే ఏం సూచిస్తుంది అంటే స్టార్స్?
అది ఇదేంటి స్ట్రాస్ ఏంటంటే ఇప్పుడు light material plus eco friendly recycle అనమాట.
హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఉన్న సున్నం చెరువు FTL పరిధిలో సుమారు 15 ఎకరాలు కబ్జాకు గురైంది. ఇక్కడ కబ్జాకు గురైన భూమి విలువ 1000 కోట్లు పైబడి ఉంటుంది. ఒకప్పుడు మంచినీటి చెరువు ఎందరికో దాహం తీర్చిందన్నారు. కొంతమంది కబ్జాదారులు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులకు లంచాలు ఎరవేసి కబ్జాకు స్కెచ్ వేశారు. నెలల తరబడి చెరువులో మట్టి పోయడం, చదును చేయడం, ఆ తర్వాత పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపడుతున్న ఇరిగేషన్ శాఖ అధికారులు స్పందించడం లేదు. అయితే ఈ చెరువులను ఆక్రమించి ఇప్పటి వరకు వెలిసిన నిర్మాణాలకు అడ్డు అదుపు లేదు. చెరువు పూడ్చి దర్జాగా బోర్లు ఏర్పాటు చేసి మరీ కబ్జాదారులు నిర్మాణాలు జరిపారన్నారు.
ఎస్టీలు వేసాను మనం. అప్పుడు వచ్చినారు హైకోర్టు ఆర్డర్ తీసుకొచ్చిన ఎస్టీ మొత్తం ఎస్టీ అంటే అట్లా అట్లా పెట్టుకోమని చెప్పినారు. అట్లా పెట్టుకున్నాం మనం. ఏం చేయాలి, మూడు దాంట్లో సామాన్ పెట్టి మనం వాడుకున్నాం అంతే సార్. దానిలో 2 కోట్ల రూపాయల సామాన్ ఉంది. కనీసం ఇప్పుడు మన పొద్దున ఏమైనా ఒక 2 అవర్ టైం ఇస్తే మనం సామాన్ తీస్తాం సార్. అసలు ఏమన్నా నోటీస్ కూడా నోటీస్ వాళ్ళు వచ్చి చెప్పిన ఆయనకి ఏమన్నా నోటీస్ ఇస్తే మీకు నోటీస్ ఏం లేవు చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు పొద్దున కూడా టైం అడిగితే కూడా టైం అసలు 2-3 అవర్స్ మనకు 2 కోట్ల రూపాయల సామాన్ ఉంది దానిలో. ఆ సామాన్ తేరు కూడా టైం ఇవ్వండి సార్.
ఇప్పుడు
ఆ శానిటరీ సామాన్ సార్, మొత్తం పీవీసీ ఐటమ్ ఉంది దానిలో, కెమికల్ ఐటమ్, లైటిగేట్ ఉంటుంది, ఎంఐకి లైటిగేట్ రూపులో పైప్లో ఉంది, దానిలో ఉంది. ఆల్మోస్ట్ 2.5 crores ఉంది సార్.
అంటే మీరు అడిగిర్రా అధికారులను అసలు మరి ఇక్కడ
అసలు ఎవరికి అడగలేదు అసలు చెప్తారు సార్, మన తెలుగు చెప్తున్నారు. అసలు మన లోపల కూడా మాట్లాడి పోతే కూడా లోపల పంపిస్తలేరు సార్. ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఎవరికి అడగాలి, అసలు మన అర్థం అవ్వలేదు సార్.
మీకు ముందస్తు సమాచారం కానీ
అసలు ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
సర్దానగర్ గ్రామంలో తుమ్మలకుంట చెరువును ఆధారంగా సర్కారీ భూమి చూసి లోకయుక్త సుమోటో కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. అయితే కొంతమంది ఇచ్చిన ఆధారాల ప్రకారం అది అనుకూలంగా లేకపోవడంతో లోకయుక్త ఇన్వెస్టిగేషన్ అధికారి మతిన్ కోషి స్వయంగా పరిశీలించారు. చెరువు అనేది లేకపోవడంతో చెక్ డ్యామ్ టౌన్ అధికారి, ఇతర అధికారులు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వలేదని తెలిపారు. అలాగే ఏదైతే ట్యాంక్ ఉందని తెలిపారో అది ఉందో లేదో తెలుసుకోవడానికి హెచ్ఎండిఏ వారికి అప్పగించారు. ఇరిగేషన్ అధికారి దుదేలా నాయక్ చెక్ డ్యాం నీరు పోవడానికి ఒక పెద్ద గోడను కూల్చేయగా మళ్లీ వెంచర్ వాళ్ళు ఆ గోడను పునర్నిర్మాణం చేశారు.
చెరువు, ఒక చెరువు ఉందని చెప్తున్నారు విలేజ్ వాళ్ళ.
అరే ప్రవీణ్
అందుకోసం ఎంక్వైరీ ఈనాడు పేపరు
అన్న కొంచెం డౌన్ చేయి. ప్రవీణ్ కొంచెం లోగా డౌన్.
16/12/2020లో అండర్ క్యాప్షన్ సర్కారీ భూమిలు స్థిరాస్తి మార్కప్ ఒక పేపర్లో పబ్లిసికేషన్ వచ్చింది. ఇది చూసి నా honourable Lokayukta suo motu case register చేసింది. సుమోటో కేసు రిజిస్టర్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ అడిగింది. కొంతమంది రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ సాటిస్ఫై లేకుండా లోకాయుక్త గారికి సాటిస్ఫాక్షన్ కాదు. ఆ రిపోర్ట్ మీదే ఇన్వెస్టిగేషన్ కోసం లోకాయుక్త ఇన్వెస్టిగేషన్ ఒక వింగ్ ఉన్నది, అది ఇచ్చింది. మా డైరెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ నాకు ఇచ్చింది. ఇంత ముందు 3 టైమ్స్ అక్కడ వచ్చింది. ఇక్కడ ఎవరు కనబడలేదు. నా పేరు Matthew Koshy, investigating officer, Telangana State Lokayukta. 3 times ఇక్కడ వస్తే ఇక్కడ ఎవరు నివాసం లేదు. ఒక్కటే ఓన్లీ ఒక చౌకీదార్ కనబడింది. I requested the MRO, RDO as well as the collector number of times. Nobody has given a proper report.
Investigation officer గారు వచ్చారు. వాళ్ళతో పాటు మా డిపార్ట్మెంట్ తరఫున మేము కూడా ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చాము.
అక్కడ కొనగట్టే కొనగట్టే
ఇక్కడ ఏంటంటే ఒక కేజీఆర్ ఇన్ఫ్రా అని ఒక వెంచర్ ఉన్నది. ఇది 2006లోనే పర్మిషన్ తీసుకున్నట్టున్నారు.
చెయ్యికి అడ్డం వస్తుంది గా సైడ్కి కొంచెం.
బట్ దీనికి ఇరిగేషన్ నుంచి అయితే ఎలాంటి పర్మిషన్స్ లేవు. దీంట్లోంచి ఆల్రెడీ ఒక స్ట్రీమ్ పోతుంది, దాని ముందు నుంచి కూడా ఒక స్ట్రీమ్ పోతుంది. ఒక వారం ముందే మేము విజిలెన్స్ అధికారులతో వచ్చాము. వచ్చి ఆ స్ట్రీమ్ అడ్డం కట్టిన గోడను వడగొట్టి స్ట్రీమ్ తీయడం జరిగింది. ఆల్రెడీ ఏఈ గారు దీని మీద ఒక నోటీస్ కూడా ఇచ్చారు. రెండు స్ట్రీమ్స్ వితౌట్ పర్మిషన్ ఇచ్చారు కాబట్టి హెచ్ఎండిఏకి ఈవెన్ రెవెన్యూ కూడా ఒక లెటర్ రాస్తున్నాము. ఇరిగేషన్ పర్మిషన్ లేకుండా కడితే మళ్ళీ అన్ని మునక వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి చెరువు గురించి వచ్చాము. ఇక్కడ ఒక తుమ్మల చెరువు ఉందని రికార్డ్స్ ఉన్నది. ఆ రికార్డ్స్ని పట్టుకొని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మేమందరం వచ్చాము. అది చూస్తే ఇక్కడ చెక్ డ్యామ్ లాగా ఉంది. బట్ విలేజర్స్ చెప్పడం ఏంటంటే అది వెంచర్లో ఉందని చెప్తున్నారు. అది revenue, irrigation and investigation officer అందరం కలిసి దాన్ని ఇప్పుడు సర్వే చేసినాము. దాన్ని బట్టి జాయింట్ రిపోర్ట్ చేసి ఇస్తాం.
4 కోట్ల రూపాయల మోసాలకు పాల్పడిన రాజస్థాన్కు చెందిన 13 మంది నిందితులను అరెస్ట్ చేశామని సైబరాబాద్ క్రైమ్ డీసీపీ నరసింహ తెలిపారు. నిందితుల నుండి 1.72 లక్షల నగదు, 50 లక్షల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నామన్నారు. శంషాబాద్ సిసిఎస్, కేపీహెచ్పీ, మాదాపూర్, నార్సింగి పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించి నిందితులను పట్టుకున్నామన్నారు. నిందితులు హైటెక్ యూపీఐ మోసాలకు పాల్పడుతున్నారని వెల్లడించారు. బజాజ్ ఎలక్ట్రానిక్స్ కస్టమర్లను టార్గెట్గా చేసుకుని యూపీఐ మోసాలకు రాజస్థాన్ ముఠా పాల్పడినట్లు గుర్తించారు.
ఒక గ్రూప్గా వచ్చేసి వివిధ ప్రాంతాల్లో, హైదరాబాద్ సిటీలో వివిధ ప్రాంతాల్లో మకాం వేసి మంచి ఎలక్ట్రానిక్స్ గూడ్స్ ఉన్నటువంటి షాపులను టార్గెట్ చేస్తూ, ఎస్పెషల్లీ మన హైదరాబాద్ ట్రై సిటీస్లో, అంటే హైదరాబాద్ కమిషనరేట్, రాచకొండ కమిషనరేట్, సైబరాబాద్ కమిషనరేట్తో పాటుగా దీనికి నైబరింగ్ ఉన్నటువంటి జిల్లాల పరిధిలో బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్స్ని టార్గెట్ చేసుకుంటూ ఈ షోరూమ్లలోకి వీళ్ళు ఒక కస్టమర్గా ఎంట్రీ అయి అందులో విలువైనటువంటి గూడ్స్ని పర్చేజ్ చేసి ఆ పేమెంట్ విషయానికి వచ్చినప్పుడు యూపీఐ పేమెంట్ స్కానర్ని వీళ్ళు ఫోటో ద్వారా క్లిక్ చేసుకొని వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళ తోటి అఫెండర్స్కి పంపించి అక్కడి నుంచి యూపీఐ పేమెంట్ చేసుకోవడం జరుగుతుంది. యూపీఐ పేమెంట్ చేసుకున్న తర్వాత ఈ అఫెండర్స్ వీళ్ళు గూడ్స్ని తీసుకొని బయటికి వెళ్ళిన 1-2 డేస్కి అక్కడ రాజస్థాన్లో ఉన్నటువంటి అఫెండర్స్ ఈ యూపీఐ పేమెంట్ అనేది ఫ్రాడ్ పేమెంట్ అని యూపీఐకి కంప్లైంట్ రైజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ యూపీఐ కన్సర్న్ బ్యాంక్కి ఒక మెయిల్ ద్వారా ఇష్యూ రైజ్ చేసి ఈ అమౌంట్ని మళ్ళీ ఛార్జ్ బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకు సైబరాబాద్ పరిధిలో 6 షోరూంలో మనకు వీళ్ళు ఆఫెన్స్ చేయడం జరిగింది.
హైదరాబాద్లో దారుణం జరిగింది. ఓ విద్యార్థిని హోటల్ గదిలో నిర్బంధించి ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్ 20 రోజుల పాటు ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అక్కడికి వెళ్ళాక నారాయణగూడలోని ఓ హోటల్ రూమ్కు తీసుకెళ్లి అందులో నిర్బంధించాడు. 20 రోజుల పాటు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. విషయాన్ని ఆమె తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పింది. దీంతో కంగారు పడిన వారు వెంటనే హైదరాబాద్ చేరుకుని షీ టీమ్స్ను ఆశ్రయించారు. బాధితురాలి వాట్సాప్ ద్వారా తల్లిదండ్రులకు లొకేషన్ షేర్ చేయడంతో పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. నారాయణగూడలోని ఓ హోటల్లో బాధిత విద్యార్థి ఉన్నట్టు గుర్తించి రక్షించారు. నిందితుడిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.